జ్ఞానమును సంపాదించుకుంటే బంగారము వెండి కన్నా కూడా గొప్పదది. అన్నింటికీ మించినటువంటి ఆస్తి is knowledge. Knowledge is power. First you have to learn, then you can earn. So ఆ లెర్నింగ్ లో దేనితో మనం రాణించగలుగుతామంటే నాలెడ్జ్ తో రాణించ. సో నాలెడ్జ్ కి వయసు ఉంటేనే వస్తుంది అనేది ఏం లేదు. స్వామి వివేకానంద షికాగో వెళ్ళి ఈ దేశం యొక్క సంస్కృతి గురించి ప్రపంచ దేశాలన్నిటికీ చాటి చెప్పగలిగాడు. దేంతో? నాలెడ్జ్ తో, జ్ఞానంతో. అతని వయసు జస్ట్ 33. జీసస్ క్రైస్ట్ 33 సంవత్సరాల వయస్సు కలిగిన వ్యక్తి ఏ విధానంతో నువ్వు శాంతి సామరస్యంతో బ్రతకగలుగుతావు, పక్క మనిషిని కూడా నీలాగా చూసి నీలాగా ప్రేమించి అని ఒక్కరు అనుకుని 12 మంది తయారు చేస్తే 193 దేశాలలో ఈ వ్యవస్థ నిర్మాణం జరిగింది అని అంటే అతని వయసు ఎంత? Just 33 years. Martin Luther King Junior 1963లో తనలో ఉన్న భావాన్ని గురించి చెప్పాడు. ఏమని? తెల్లవాళ్ళు నల్లవాళ్ళు కలిసి ఒకే స్థాయిలో ఒకే టేబుల్కి ఎదురు బదులు కూర్చుని మాట్లాడగలిగేటువంటి సమానత్వం సాధించాలని ఒక కలగన్నాను ఈ దేశంలో, అది నెరవేరాలని. అప్పుడు కూడా అతని వయసు 35 సంవత్సరాలే. ఇలా అనేక మంది యూత్ఫుల్ ఇయర్స్ లోనే సమాజం కోసం పనిచేయడానికి ముందుకు వచ్చారు. ఎలా అంటే నాలెడ్జ్ తో.